వరంగల్లో ఇద్దరు మంత్రులు అట్టహాసంగా ఇక్కడున్న హెలికాప్టర్ తీసుకొని పోయి మొత్తం కూడా నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది తప్ప వాళ్ళ యొక్క ఏదైతే మోటార్లు ఆన్ చేస్తామన్నారో మోటార్లు ఆన్ చేయడం అనేది తుస్మన్నది ఆ సందర్భంగా చేయవలేని చేతగాని ప్రభుత్వ పద్ధతి లేని మంత్రులు మాట్లాడింది ఏంటంటే దేవాదుల కోసం వీళ్ళేదో చేసిందట కేసీఆర్ గారు ప్రభుత్వం చేయలేదన్నారు ముఖ్యంగా అక్కడికి వచ్చిన ఇద్దరు మంత్రులు మాట్లాడింది సోయి తప్పి దేవాల గురించి ఏమి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు గత ప్రభుత్వం మీద మాట్లాడడం జరిగింది ఆనాడు తెలంగాణ ఉద్యమ భయానికి రెండు వేల ఒకటి తర్వాత చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్లో పోయి అక్కడ మొదలు పెట్టాలని ప్రయత్నం చేసి రెండు వేల నాలుగు వరకు ఉట్టిగా శంకుస్థాపన ముట్టి రాయేసి రాయేసి తప్ప ఏం చేయలేదు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది నలభై వేల ఎకరాలకు మాత్రమే ఇచ్చింది కానీ దాన్ని మొదటి ఫేజ్ కానీ రెండో ఫేజ్ కానీ మూడో ఫేజ్లో కేసీఆర్ గారు మొత్తం కూడా వరంగల్ జిల్లాకు మొత్తం నీళ్లు రావాలనే ఉద్దేశంతో ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాల కోసం దాని మొత్తాన్ని కూడా డబ్బులు ఇచ్చి దాన్ని మొత్తం అద్భుతంగా దాన్ని తయారు చేస్తే దానికి కావాల్సిన ఇంటేక్ వెల్ని బ్రహ్మాండంగా తయారు చేసిన సమ్మక్క బ్యారేజ్ దగ్గర ఆ తర్వాత భీమ్ గన్పూర్ కానీ చలివాగు కానీ అదే విధంగా ఇవాళ కొత్తగా ప్రారంభిస్తామనుకున్న దేవనపేట కానీ ధర్మసాగర్ గాని గండిరామారం కానీ గాని తపాస్పల్లిలో రిజర్వాయర్ నిర్మించిండ్రు కాలువలు దొవ్వన్ కావలసిన పంపులు పెట్టిండ్రు కావలసిన మోటార్లు పెట్టిండ్రు ఈ చేత గాని ప్రభుత్వానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కి ఆరు కోట్ల రూపాయలు ఇవ్వలేదు చేత గానికి ఈ ప్రభుత్వం ముప్పై నాలుగు రోజులు స్ట్రైక్ చేస్తే ఒక్క మంత్రికి సంగతి తెలీదు ఒక్క ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే అడగలేదు ముప్పై నాలుగు రోజులు స్ట్రైక్ చేసిన తర్వాత నేను మా మంత్రి గారికి ఆ మొత్తం వాళ్ళకి చెప్తే అప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తే మళ్ళీ మూడు రోజులకు బంద్ అయింది మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మూడు రోజులకు బంద్ అయింది అరవై రోజుల్లో నలభై రోజులు ఎలా మోటార్లను పండబెట్టినా నీచమైన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ అధికారులది కానీ లేకపోతే నాయకులది కానీ ఇవాళ నిన్న పోయి మాట్లాడుతున్నారు పదేళ్లలో మేము ఏం చేయలేదట పదేళ్లలో కావాల్సిన నిధులు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఐదు లక్షల పద్నాలుగు వేలు కావాల్సిన ప్రతి పైసా కూడా ఇచ్చినాం దాని చేతగాక ఇవాళ పంటలు దరిదాపుగా మొత్తం యాభై శాతం ఎండిపోయినాయి మిగతా యాభై శాతం ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి నువ్వు ఇవాళ మూడో ఫేజ్ కూడా దేవన్నపేటలో దేవన్నపేట వరకు టన్నెలు కానీ దేవన్నపేట నుంచి కావాల్సిన ధర్మస్థానం మోటార్లు కానీ ఎవరు తెచ్చారు ఎవరు డబ్బులు ఇచ్చారు మేము చేసినాం దాన్ని నిర్మి దాన్ని నిర్మించడానికి నీకు చేత కాలేదు చిన్న చిన్న ఉంటే రిపేర్ చేయడానికి చేతగాలేదు నిన్న నిన్న పోయి అట్టహసంగా చేస్తామని అది కూడా చేతగాలే కాబట్టి ఇవాళ దేవాదుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది గుండుస్తున్నా ఏమైనా చేసిందంటే కేసీఆర్ గారి ప్రభుత్వమే ఇవాళ మీ యొక్క నిర్లిప్త వల్ల నిరాసక్తత వల్ల మీ చేతగానితనం వల్ల అవగాహన రాహిత్యం వల్ల ఇవాళ మొత్తం జనగామ నియోజకవర్గం జనగామ జిల్లా స్టేషన్ కన్పూర్ కానీ వర్ధనపేట కానీ మొత్తం ఎండిపోతున్నాయి చేతగాని మాటలు మాట్లాడుతున్న ము మంత్రులు దమ్ముంటే ఇలా పంపులు ఆన్ చేయండి మిగతా యాభై శాతం పంటను రక్షించండి ఒకవేళ చేతగా మా యొక్క పార్టీ డిమాండ్ చేసినట్లు ఎక్కడైతే ఎండిపోయినావో ఎండిపోయిన లక్ష ఎకరాల లక్షల లక్షలాది ఎకరాలకు ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు వేయాలని చెప్పి చెప్తున్నాం ఏ మాత్రం అవగాహన లేకుండా గత ప్రభుత్వాన్ని తిడితే రైతులు కానీ మేము కానీ ఊరుకోమని చెప్పి కూడా మీకు హెచ్చరిస్తూ వెంటనే పంపులు ఆన్ చేయాలి ఒకవేళ నువ్వు చేయలేకపోతే నష్టపరిహారం ఇరవై ఐదు వేలు ఇవ్వాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము